చరణ్ అర్ధరాత్రి తన ఆఫీస్ వర్క్ పూర్తి చేసుకుని తన స్కూటీపై తన రూమ్కి వస్తాడు. అతను రూమ్ కాలింగ్ బెల్ కొడతాడు. వెంటనే తన స్నేహితుడు వచ్చి తలుపులు తీస్తాడు. రేయ్ పవన్, ఎవర్రా అమ్మాయి? ఏమ్మాయిరా, నాకెవరూ కనిపించడం లేదే, నా పక్కన ఎవరూ లేరు, నేను ఒక్కనే ఉన్నానురా. ఏదేమైనా నువ్వు బాగానే తెలివైన వాడివిరా, నీతో పాటు అమ్మాయిని తీసుకొచ్చి మళ్ళీ రివర్స్ గేమ్ ఆడుతున్నావు. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, నా పక్కన ఎవరున్నారు, ఎవరూ లేరు కదా అని చరణ్ అటు ఇటు చూస్తాడు. ఇంతలో పవన్ పక్కన ఉన్న అమ్మాయి మాయమైపోతుంది. దాన్ని చూసిన చరణ్, అరే ఇంతలో అమ్మాయి ఎక్కడికి మాయమైపోయిందిరా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. అప్పుడు పవన్ కూడా, నీ పక్కనున్న అమ్మాయి ఎదురా, ఆ అమ్మాయి కూడా మాయమైపోయింది అని ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఇంటి లోపలికి వెళ్ళి ఏం జరుగుతోందా అని అయోమయంగా చూస్తారు. అలా వాళ్ళిద్దరూ కంగారు పడుతూ ఉండగా ఇంట్లో నుంచి పెద్దగా నవ్వులు వినిపిస్తాయి. వాళ్ళిద్దరూ అటు ఇటు చూస్తూ ఆ నవ్వులు ఎటువైపు వస్తున్నాయా అని భయపడుతూ ఉంటారు. అరే ఎవర్రా నవ్వుతుంది, నాకు చాలా భయంగా ఉంది, దెయ్యం కాదు కదా అని అనుకుంటూ ఆ నవ్వులు వస్తున్న మంచం కిందకు చూస్తారు. మంచం కింద ఒక అమ్మాయి శవం కనపడుతోంది. దాన్ని చూసిన చరణ్, రై నిజం చెప్పు, అమ్మాయి నువ్వే చంపేశావు కదా అని అడుగుతూ ఉంటే ఇంతలో పవన్ చేతిలోకి కత్తొస్తుంది. దాన్ని చూసి భయంతో పవన్ కింద పడేస్తాడు. కొంతసేపటికి నవ్వులు ఇంకా పెద్దగా అవుతాయి. ఆ నవ్వులు వినగానే వాళ్ళు భయంతో పరిగెడుతూ ఉంటారు. అప్పుడు ఆ ఇంటి తలుపులన్నీ మూసుకుపోతాయి. ఇక ఆ రోజు రాత్రంతా వాళ్ళు బిక్కుబిక్కుమంటూ ఆ దెయ్యం చేసే శబ్దాలతో నవ్వులతో భయపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శవం కూడా మాయమైపోతుంది. కానీ నవ్వులు ఏడుపులు అవి మాత్రం అలాగే వస్తూ ఉంటాయి. అలా తెల్లవారిపోతుంది. ఇక తెల్లవారిపోవడంతోనే తలుపులన్నీ వాటంతటా అవే తెరుచుకుంటాయి. ఇక వాళ్ళిద్దరూ పొద్దున్నే భయంతో ఇంటి నుంచి పరిగెడుతూ ఒక స్వామీజీ దగ్గరికి వెళ్తారు. అక్కడ స్వామీజీతో జరిగిన విషయం అంతా చెప్తారు. స్వామీజీ తన దివ్య దృష్టితో చూసి, చూడు బాబు, నువ్వు రాత్రి వచ్చేటప్పుడు ఎవరి బండి తీసుకొచ్చావు, నిజం చెప్పు. స్వామీజీ అలా అడగ్గానే అందుకు చరణ్, స్వామి నేను నా బండే తీసుకొచ్చాను, ఎవరో బండి నేనెందుకు తీసుకొస్తాను? నీ బండి ఎవరో దొంగలించారు, నువ్వు తీసుకొచ్చింది ఒక దెయ్యం బండిని. స్వామీజీ అలా చెప్పగానే, స్వామి బండి వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోతే అట్లాగే ఉన్న బండి అక్కడ ఎందుకుంటుంది, పైగా తాళం కూడా దానికి ఎలా సరిపోతుంది? అప్పుడు స్వామీజీ పెద్దగా నవ్వుతూ, అది ఆ దెయ్యం మాయ. మీరు ఈ రోజు రాత్రి ఆ బండి దగ్గరికి వెళ్ళి అడగండి, అది ఎవరో ఏంటో అన్నీ పూర్తిగా మీకే చెప్తుంది. స్వామీజీ అలా చెప్పగానే అందుకు వాళ్ళు సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ రోజు రాత్రి సమయం అవుతుంది. వాళ్ళిద్దరూ ఆ స్కూటీ దగ్గర నిలబడి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. రేయ్, స్కూటీ నువ్వే తీసుకొచ్చావుగా, నువ్వే పిలువు. అయితే నువ్వే మొదటిసారిగా వెనక నుంచి చూసావుగా, అందుకే నువ్వే దాన్ని పిలువు అని ఒకరితో ఒకరు నువ్వు పిలువంటే నువ్వు పిలువని గొడవ పడుతూ ఉంటారు. ఇంతలో ఆ దెయ్యం వాళ్ళిద్దరు ముందుకు వచ్చి ఇలా చెప్తుంది.
మీ గొడవ ఆపుతారా? మీకే కష్టం లేకుండా నేనే వచ్చేసాను. చెప్పండి, ఎందుకు నన్ను పిలవాలనుకుంటున్నారు?
దెయ్యం వచ్చి అలా అడగ్గానే వాళ్ళిద్దరూ భయపడుతూ, అసలు అసలు నువ్వెవరు? నీ స్కూటీ నా స్కూటీ ఒకేలా ఎందుకుంది? నువ్వు నాతో పాటు ఎందుకు వచ్చావు?
ఏంట్రా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్నావు? ఒక్కొక్క దానికి సమాధానం చెప్పనివ్వు. నా పేరు అమృత, నేను మీ కంపెనీలోనే పనిచేస్తున్నాను.
ఆ దెయ్యం అలా అనగానే చరణ్ ఆశ్చర్యపోయి, అవునా? కానీ నేను ఆఫీస్లో ఎప్పుడూ చూడలేదే.
పిచ్చివాడా, నేను చనిపోయిన తర్వాత వేకెన్సీ ఉంటేనే కదరా నువ్వొచ్చావు.
అవునా? ఎందుకు చనిపోయావు? ఎలా చనిపోయావు? అసలు ఏం జరిగింది?
నేను కావాలని చనిపోలేదు, నన్ను ఎవరో చంపేశారు. అది ఎవరనేది నాకు కూడా తెలియదు. నేను నైట్ డ్యూటీ చేసుకొని స్కూటీ మీద వెళ్తున్నాను. వెనుక నుంచి ఒక కారు వేగంగా రావడం చూసి నా స్కూటీని స్లో చేసి నేను పక్కకి దూకేశాను. నేనలా పక్కకు దూకిన వెంటనే కారు నుంచి ఒక వ్యక్తి ముసుగు వేసుకొని నా దగ్గరకు వచ్చాడు. అతడు నాతో గుడ్ బై బేబీ అని పెద్ద కత్తి తీసుకొని నన్ను చంపడానికి వస్తుండగానే నేను అక్కడి నుంచి భయంతో పరిగెత్తాను. అతను నా వెంట పడ్డాడు. నేను చాలా దూరం పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను. అతని వెనుక నుంచి వచ్చి నన్ను కత్తితో పొడిచి చంపేశాడు. అసలు వాడు ఎవరనేది నాకింతవరకు తెలీదు. నా ఈ స్కూటీ మీద వాడి కోసమే వెతుకుతున్నాను.
అది సరే, కానీ మరి నా స్కూటీ ఏమైంది? నీ స్కూటీ నేనెలా తీసుకొచ్చాను?
ఎవడో దొంగ వెధవ నీ స్కూటీని తీసుకెళ్ళడం నేను చూశాను. నాకేం తెలుసు అది నీదని, వాడిదే అనుకున్నాను. ఇప్పుడే కదా వాడు దొంగ అని నాకు తెలిసింది.
మరి నా స్కూటీ తాళం నీ స్కూటీకి ఎలా సరిపోయింది?
<laughs> నా స్కూటీకి తాళం లేదు, ఏ కీ పెట్టినా అది స్టార్ట్ అయిపోతుంది.
సరే గాని అసలు రాత్రంతా మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టావు?
నీ బొంద, నేను రాత్రి ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ ఇక్కడిక్కడే తిరుగుతున్నాను కదా.
మరి రాత్రంతా మనకి కనబడిందేమెవరు? ఆ శవం ఎవరిదిరా అని వాళ్ళిద్దరూ కంగారు పడిపోతూ ఉంటారు.
అంటే ఆ ఇంట్లో మరో దెయ్యం ఉందన్నమాట. అయితే పదండి, నేను ఆమెతో స్నేహం చేస్తాను.
మేం రాం, కావాలంటే నువ్వే వెళ్ళు అని వాళ్ళిద్దరూ అంటారు. అప్పుడు ఆ దెయ్యం బలవంతంగా వాళ్ళని కూడా ఆ ఇంట్లోకి తీసుకుని వెళ్తుంది.
లోపలుంది ఎవరు? మర్యాదగా నా కళ్ళ ముందుకు రండి.
దెయ్యం అలా అనగానే ఇంతలో ఒక అమ్మాయి అక్కడికొస్తుంది. ఆ అమ్మాయిని చూసిన వాళ్ళిద్దరూ పెద్దగా అరుస్తారు, దెయ్యం దెయ్యం దెయ్యం.
అమ్మో దెయ్యం, దెయ్యం రా!
అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న దెయ్యం,
హే, ఆగండి, ఆ అమ్మాయి దెయ్యం కాదు, మనిషే.
ఏంటి నువ్వు చెప్పేది నిజమా, మనిషా అని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తారు. ఎవరు నువ్వు? నిన్న రాత్రంతా మమ్మల్ని ఎందుకలా ఇబ్బంది పెట్టావు? అసలు నువ్వు లోపలికి ఎలా వచ్చావు? అప్పుడు ఆ అమ్మాయి ఏడుస్తూ,
నా పేరు కావ్య, నేను ఈ ఊరికి కొత్త. నిన్న నా వెంట ఎవరో పడ్డారు. అప్పుడు ఎటు వెళ్ళాలో అర్థం కాక మీ ఇంటి తలుపు తెరిచి ఉండడంతో ఇటు వచ్చేశాను. ఆ తర్వాత మీరు లోపల గడిపెట్టేశారు. నేను వెళ్ళడానికి ఎంత ప్రయత్నించినా కానీ మీరు అక్కడే ఉన్నారు. బయటకు వెళ్ళడానికి అవకాశమే ఇవ్వలేదు.
మరి సెవెన్ లాగా మంచం కింద ఎందుకు పడుకున్నావు? దెయ్యంలా ఎందుకు నటించావు?
నేను ఒంటరి ఆడదాన్నని ఏమైనా చేస్తారేమో అని భయంతో అలా నటించాను.
మరి మా వాడి చేతిలో కత్తెలా వచ్చింది?
నాకు కొంచెం చిన్న చిన్న మ్యాజిక్లు వచ్చు, వాటితోనే అలా చేశాను. నన్ను క్షమించండి. నేను వెళ్ళడానికి చాలా ప్రయత్నించాను, కానీ మీరెప్పుడూ ఇంట్లోనే ఉంటున్నారు. మీరు బయటకు వెళ్ళినా బయట తాళం వేసుకుని వెళ్తున్నారు.
సరే అయితే ఇంక వెళ్ళు, చేసింది చాలు.
నాకు నిజంగా ఈ ఊర్లో ఎవ్వరూ తెలియదు. జాబ్ కోసం వచ్చాను. జాబ్ వచ్చినట్లయితే అంతా ఆఫీస్ వాళ్ళే చూసుకునేవాళ్ళు. కానీ నేను రిజెక్ట్ అయ్యాను. మీరు వెళ్ళమంటే ఇంత రాత్రి వేళ ఎక్కడికి వెళ్ళాలో కూడా నాకు తెలీదు. మరేం పర్వాలేదు, ఆడపిల్ల ఒంటరిగా వెళ్ళడం అంత మంచిది కాదు, ఇక్కడే ఉండు
అని ఆ దెయ్యం అంటుంది. అందుకు వాళ్ళు కూడా సరే అని అంటారు.
కానీ అస్సలు విషయం మర్చిపోయారు. మీరంతా నాకు సహాయం చెయ్యండి. నన్ను చంపిన వాడిని చంపి పగ తీర్చుకునే అవకాశాన్ని నాకు కల్పించండి. దయచేసి మీరు నాకు సహాయం చేయండి.
నువ్వు బాధపడకు, మేం నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాం. అందుకు ఆ దెయ్యం చాలా సంతోషపడుతుంది. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఇక ఆ మరుసటి రోజు రాత్రి చరణ్ ఆఫీస్కి వెళ్తూ ఉండగా ఆ దెయ్యం కూడా తనతో స్కూటీ వెనుక కూర్చుని వస్తుంది. అది సరేగాని అమృత, నీకు ఎవరైనా శత్రువులున్నారా?
నాకు శత్రువులు ఎవ్వరూ లేరు చరణ్. నేను ఒక ఒంటరి ఆడదాన్ని, అనాథాశ్రమంలో పెరిగాను. నాకు శత్రువులు ఎవరూ లేరు. నాకు వచ్చే శాలరీలో ప్రతి నెల ఆశ్రమానికి పంపిస్తూ ఉండేదాన్ని. నేను లేకపోవడం వాళ్లకు చాలా దురదృష్టకరమై ఉంటుంది
అంటూ తన గురించి చెప్తూ అమృత బాధపడుతుంది. బాధపడకు అమృత, నాకు మంచి పొజిషన్ వస్తే నేను తప్పకుండా వాళ్ళకి సహాయం చేస్తాను అని ఆ దెయ్యంతో చెప్తాడు.
చాలా thanks Charan, దెయ్యమని కూడా చూడకుండా నాతో చాలా ధైర్యంగా మాట్లాడుతూ నాకు కూడా ధైర్యం చెప్తున్నావు. నీకు చాలా కృతజ్ఞతలు చరణ్.
అది సరే కాని అమృత, నువ్వు అతని ముఖం చూడలేదు కదా, ఏదైనా కొంచెమన్నా క్లూ ఉంటే బాగుండేది. అప్పుడు ఆ దెయ్యం బాగా ఆలోచించి చరణ్తో ఇలా చెప్తుంది.
చరణ్, నేను అతన్ని చూడలేదు, కానీ అతని వేలుకు మాత్రం ఒక పచ్చరాయి ఉంగరం, అది కూడా చాలా వింతగా ఉంటుంది చరణ్.
ఆ దెయ్యం అలా చెప్పగానే చరణ్ బాగా ఆలోచించి, వింతగా పచ్చరాయి ఉంగరమా, ఇది ఎవరి చేతికో చూశాను. చరణ్ అలా ఆలోచిస్తూ ఉండగా అది పవన్ చేతివేలికి ఉందని అతనికి అర్థమవుతుంది. వెంటనే తన స్కూటీని ఇంటికి తీసుకువెళ్తాడు. అక్కడ ఇంటి దగ్గర పవన్ చేతికి నిజంగానే పచ్చరాయి ఉంగరం ఉంటుంది. చరణ్ చాలా కోపంగా అతన్ని పట్టుకొని, రేయ్ నమ్మకద్రోహి, అన్యాయంగా ఒక ఆడపిల్లని చంపి ఏం తెలియనట్టుగా ఇంట్లో కూర్చుంటావా? అసలు అమృతం చంపడానికి కారణమేంట్రా? ఎందుకు అమ్మాయిని చంపావు? నాకేం తెలీదురా, నేనెవరిని చంపలేదు. నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? నేను అమృతం చంపడమేంట్రా? అమృత, సరిగ్గా చూడు, ఈ ఉంగరమే కదా నువ్వు చూసింది?
అవును, ఈ ఉంగరమే. వీడే వీడే నన్ను చంపేశాడు. నేను నీకేం అన్యాయం చేశాను? నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు. నన్ను చంపాల్సిన అవసరం ఏంటి?
అబ్బా, నేను చెప్పేది ఒక్కసారి వినండి. నాకు ఈ ఉంగరం దొరికింది, నేను అమృతనేం చేయలేదు. బంగారు ఉంగరం కదా అని నేనే ఉంచుకున్నాను అంతే. నిజంగా నేను హంతకుణ్ణి కాదు, నన్ను నమ్మండి. పవన్ అలా చెప్పేసరికి దెయ్యం చరణ్ కొంచెం ఆలోచిస్తారు. సారీ రా పవన్, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను.
సారీ పవన్, ఏమనుకోకు. అది సరే, కానీ ఈ ఉంగరం నీకు ఎక్కడ దొరికింది?
అది పోయిన నెల అమావాస్య రోజు నేను నడుచుకుంటూ ఇంటికొస్తుంటే దారిలో తలతలా మెరుస్తూ కనబడింది. వెంటనే తీసేసుకున్నాను. అది బంగారు ఉంగరం కదా, అందుకే జాగ్రత్తగా నేనే పెట్టుకున్నాను.
సరిగ్గా పోయిన నెల అమావాస్య రోజే ఆ వ్యక్తి నన్ను చంపేశాడు.
అని ఆ దెయ్యం చెప్తుంది. ఇక ఆ వ్యక్తి ఎవరో, ప్రియాని ఎందుకు చంపాల్సి వచ్చిందో తెలుసుకోవాలని చరణ్ అలాగే పవన్, దెయ్యం, కావ్య కలిసి దాని గురించి వెతుకుతూ ఉంటారు. ఆమెను చంపిందెవరో, అసలు విషయమేంటో, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ అప్లోడ్ చేసే వరకు మీరు వెయిట్ చేయక తప్పదు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ horror stories కోసం మా మాయా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.